కొంచెం ముందుకు రా. అందరికీ నమస్కారం. ఈరోజు విశ్వమాత సేవా ఫౌండేషన్ తరఫున నా స్నేహితురాలు పూనాటి రాధికా ప్రసాదులు గార్ల ద్వితీయ పుత్రిక మహిత యూకేలో ఎంఎస్ చేస్తూ ఇక్కడ పేదవారికి నేను అన్నం పెట్టాలి అని మంచి ఉద్దేశంతో ఇక్కడ అందరికీ భోజనం పెడుతున్న మన మహితకి మనందరం ప్రత్యేకంగా happy birthday Mahitha, happy birthday, happy birthday to you Mahitha.
Happy birthday, Mahita. Happy birthday, Mahita. Happy birthday Mahita. Happy birthday to you, Mahita.
ఇలాంటి మంచి ఉద్దేశంతో చేస్తున్న వారి తల్లిదండ్రులు ప్రసాద్ రాధికా గారులకు, వారి అక్క మృదులా గారికి మరియు మా ఫౌండేషన్ సభ్యులు హుస్సేన్ గారికి మరియు రాధక్కలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ.
అహో ఒక మనసుకు నేడే పుట్టిన రోజు, అహో తన పల్లవి పాడే చల్లని రోజు, ఇదే ఇదే కుహు స్వరాల కానుక మరో వసంత గీతిక జనించు రోజు.
అహో ఒక మనసుకు నేడే పుట్టిన రోజు, అహో తన పల్లవి పాడే చల్లని రోజు.
మరొకసారి ఫౌండేషన్ తరఫున హ్యాపీ బర్త్డే.
మాట పలుకు తెలియనిది, మాటున ఉండే మూగమది, కమ్మని తలపుల కావ్యమయే కవితలు రాసే మౌనమది.
రాగల రోజుల ఊహలకి స్వాగతమిచ్చే రాగమది, శృతిలయలరగని ఊపిరికి స్వరములు కూర్చే గానమది.
ఋతువుల రంగులు మార్చేది కల్పన కలిగి.